ఫ్రెండ్స్, ఏ ఆడపిల్లకైనా సరే తల్లి ప్రేమ చాలా అంటే చాలా ముఖ్యం. కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్నా, ఆనందంలో ఉన్నా ఏ ఆడపిల్లకైనా ఫస్ట్ గుర్తొచ్చేది తన కన్న తల్లి లేదా తన కన్న బిడ్డలు. భర్త, తండ్రి వీళ్ళందరూ సెకండ్ ప్రయారిటీ అని చెప్పొచ్చు. అంటే వాళ్ళు కూడా దగ్గర తీసుకునే వాళ్ళే, కానీ ఫస్ట్ ఏదైనా సరే మనకి అమ్మే గుర్తొస్తుంది. అలాంటిది సమంత విషయంలో కూడా తన తల్లి పాత్ర చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే సమంతకు మొదటగా నాగచైతన్యతో పెళ్లి అని చెప్పిన తర్వాత వాళ్ళ మదర్ చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచించారట. కానీ ఆ తర్వాత సమంతకి నాగచైతన్య మీద ఉన్న ప్రేమను చూసి చాలా ఇష్టపడిన తర్వాత పెళ్లికి ఓకే చెప్పారు. కానీ ఆ తర్వాత ఊహించని విధంగా విధి మలుపు తిప్పింది సమంత నాగచైతన్య జీవితాన్ని. అయితే నాగచైతన్యతో సమంత విడిపోయిన తర్వాత ఇక సమంత తల్లి చాలా అంటే చాలా కోపంగా ఫీల్ అయ్యారు. భావోద్వేగంతో కూడుకున్న ఎమోషన్స్ని వాళ్ళ మదర్ తన ముందు చూపించారు. ఆ తర్వాత తనకి మయోసైటిస్ రావడం, ఆటో ఇమ్యూన్ డిసీజ్ రావడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరగడంతో సమంత తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా కృంగిపోయారనే చెప్పాలి. అయితే ఇక ఇప్పుడు తాజాగా శోభితతో నాగచైతన్య పెళ్లి జరిగిన తర్వాత ఇక ఇప్పుడు సమంత వాళ్ళ మదర్ అక్కినేని కుటుంబాన్ని కలిసి సమంతకి మళ్ళీ రెండో పెళ్లి చేయాలి అన్న ఆలోచన విషయంలో వాళ్ళతో మాట్లాడినట్టు, చర్చించినట్టు తెలుస్తుంది. అయితే దాదాపుగా 8 ఏళ్లు వీళ్ళిద్దరూ ఒక సంబంధంలో ఉన్నారు. అంటే ప్రేమ అవ్వచ్చు, పరిచయం అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, పెళ్ళి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఇద్దరు చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు మానసికంగా పూర్తిగా విడిపోయారని మనం చెప్పలేము. అందుకని సమంత వాళ్ళ మదర్ సమంత ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అని చెప్తున్నారట. అయితే ఇక ఆ మాట సమంత వినకపోవడంతో అక్కినేని కుటుంబంతో కూడా ఒక్కసారి మాట్లాడి వాళ్ళకు సంబంధించిన నిర్ణయాలు కూడా తీసుకుని ఆ తర్వాత ఆమె సమంత విషయంలో నిర్ణయం మార్చుకున్నట్టు తెలుస్తుంది. అయితే సమంత పెళ్లి చేసుకోకపోవడంపై వాళ్ళ మదర్ చాలా అంటే చాలా అన్హ్యాపీగా ఉన్నారట. ఎందుకనంటే ఎప్పటికైనా సరే ఒక మనిషికి ఇంకొక మనిషి తోడు అవసరం. అది పెళ్లి అనేది మనకి తెలిసిందే. అందుకని ఆ రకంగా తనని పెళ్లి చేసుకోమని చెప్తున్నారు. కానీ సమంత మాత్రం ప్రస్తుతానికి అది ఏమీ నా మనసులో లేదు అని అంటుంది. కానీ ఇంకొక పక్కన తన విషయంలో కొంత ఆలోచన చేస్తుంది.